నమస్తే, నేను మీ ప్రశాంత్. తమిళనాడు మాజీ సీఎం jayalalitha ఆస్తులు పెరిగాయంటూ ఇప్పుడైతే చాలా వినిపిస్తున్నాయి. అదేవిధంగా అసలు తన ఆస్తుల విలువ ఎంత ఉంది ఇప్పుడు ప్రజెంట్, అదేవిధంగా ఎవరికి చేరబోతున్నాయి, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే మా.
మేడం, తమిళనాడు మాజీ సీఎం jayalalitha గారి ఆస్తులు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, పెరిగాయంటూ అయితే చాలా వినిపిస్తున్నాయి. అదేవిధంగా తన ఆస్తులు ఎవరికి దక్కబోతున్నాయి?
అసలు jayalalitha గారి జీవితం చూస్తే చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఎవరికి పుట్టావురా నా కొడుకు అంటే వెక్కెక్కేడ్చావని. అసలు తను చాలా కష్టపడి, అంటే వాళ్ళ మదర్ సంధ్య, ఆవిడ సినిమా యాక్టర్ మనకు తెలుసు, ఆవిడ సినిమాల్లో నటించారు. అంటే ఆవిడ భుక్తి కోసం సినిమాల్లోకి వచ్చారు. ఈ అమ్మాయి చదువుకునేటప్పుడు దీని చదువులో టాప్ ఉండేది jayalalitha గారు. చెప్పాలంటే చాలా ఇష్టం ఆవిడకి చదువు అంటే. అటువంటి jayalalithaని వాళ్ళ అమ్మగారు చర్చ్ పార్క్ స్కూల్ అని మౌంట్ రోడ్లో ఉంటుంది, అక్కడ చదువుకున్నారు ఆవిడ. చాలా మంచి స్కూల్ అది. అందుకే ఆవిడ మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అదేవిధంగా ఆవిడ తెలుగు, తమిళం, కన్నడ అన్నీ కూడా చాలా బాగా మాట్లాడగలరు. భాషల్లో కూడా ఆవిడకి పట్టుంది. అయితే ఆవిడ తల్లి కోరిక మేరకు సినిమాల్లోకి వచ్చారు తప్పనిసరి పరిస్థితుల్లో, అయిష్టంగా వచ్చి ఆవిడ అందులో కూడా తను ఏంటో నిరూపించుకున్నారు. ఎంజీఆర్ పేరుగా ఆవిడ చాలా బాగా చేశారు, అంటే హిట్ అయింది వాళ్ళ పేరు. అయితే ఎంజీఆర్ తోటి విభేదాలు వచ్చి ఆవిడ కొంతకాలం శివాజీ గణేశన్తో సినిమాలు చేశారు.
అవును
చేస్తే అప్పుడు ఇంకా ఎంజీఆర్ తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళా ఈవిడ దగ్గరికి వచ్చి మనం చెయ్యాలి కలిసి అని రిక్వెస్ట్ చేసి ఆవిడ చేశారు. తర్వాత ఆవిడ రాజకీయాల్లోకి ఎంజీఆర్ ప్రోద్బలంతో రావడం, ఆవిడ పెళ్లి చేసుకోలేదు మనకు తెలుసు. తర్వాత సెక్రటరీగా ఆవిడ పనిచేశారు ఏఐడిఎంకేకి. ఆ తర్వాత ఆ లెగసీని ఆవిడ కొనసాగించారు ఎంజీఆర్ మరణం తర్వాత. ఈ మధ్యలో ఆవిడ చాలా పడ్డారు, మనందరికీ తెలుసు. అంటే ఎంజీఆర్ చనిపోయినప్పుడు ఆవిడని దాని మించి లాగేయడం, ఆ శవం దగ్గర ఉండకుండా చాలా జరిగాయి.
అవును
సరే, అవన్నీ పక్కన పెడితే ఆవిడకి ఎప్పుడైతే డిఎంకే వాళ్ళు శాసనసభలో ఆవిడ చీర లాగడం, దురైమురుగన్ అనే గుర్తు నాకు. ఆ తర్వాత ఆవిడ ఒక పట్టుదలతోటి ఆవిడ రాజకీయాల్లోకి వచ్చారు. ఆ రావడంలో శశికళ తోడ్పాటు లభించింది. ఏ రకంగా అంటే శశికళ హస్బెండ్ నటరాజన్ ఎవరైతే ఉన్నారో ఆయన పిఆర్ఓగా చేసేవారు తమిళనాడు ప్రభుత్వంలో. పిఆర్ఓగా చేసినప్పుడు ఎంజి రామచంద్రన్కి ఆయన కొంచెం సన్నిహితుడు. సో ఎంజి రామచంద్రన్ నటరాజన్ని పిలిచి jayalalithaని కొంచెం నువ్వు చూసుకో రాజకీయాల్లో అని అడిగాడు అనమాట. ఈలోగా ఈ శశికళ అన్నావిడ వీడియో షాప్ చిన్నది నడిపేది. ఆ వీడియోలు ఇవ్వడం, ఈవిడ ఒంటరిగా ఉండడం ఇక్కడ పోయస్ గార్డెన్లో, అట్లా ఆవిడతో సాన్నిహిత్యం పెరిగి ఏదో అంటారు చూడండి, నెమ్మదిగా ఇంట్లోకి వచ్చింది ఆవిడ.
అవును.
ఆ ఇంట్లోకి వచ్చాక ఏకు మేకయ్య అన్నట్టుగా ఇంకా అంతా తానే అయింది ఆవిడ. ఆవిడ కుటుంబ సభ్యులు మొత్తం అందరూ కలిపి అప్పట్లోనే 5,000 కోట్ల ఆస్తి సంపాదించారని ఒక మాట. వాళ్ళు పసుంపోన్ ముత్తురామలింగన్ అని తేవర్స్ అనమాట, తేవర్ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. సో ఆవిడ తేవర్ కమ్యూనిటీకి jayalalithaను అడ్డు పెట్టుకుని చాలా చేసింది అంటారు. ఆ తర్వాత మనకు తెలుసు ఆవిడ పదవీచ్యుతులు అవ్వడం, తర్వాత ఆ సుధాకరన్కి పెళ్లి చేయటం, అంటే jayalalitha అక్క కొడుకు వాడు. అతనికి ఎవరిని ఇచ్చారు? మన శివాజీ గణేషన్ మనవరాలని ఇచ్చారు. ఆ అమ్మాయి పేరు సత్య అని గుర్తు, ఏ సత్యో మర్చిపోయాను నేను. సో ఆ తర్వాత ఆ పెళ్లి కూడా మరి అంటే సరిగా ఉందో లేదో మనకు తెలియదు. అప్పుడు 100 కోట్లు ఖర్చు పెట్టింది ఆవిడ. అప్పుడు విడుదలైన ఫోటోలు చూస్తే మీరు శశికళను jayalalitha ఒకే రకమైన పట్టు చీరలు కట్టుకుని, ఆ చీరలు కూడా బంగారు పోగుతోటి నేయించి, అప్పట్లో ఇవన్నీ కూడా మేమందరం కూడా రాసాము. ఆ సెట్టింగ్లకే తోటతరణి సెట్టింగ్స్ వేశారు. మొత్తం వేదిక వరకు అడియారు మొత్తం అంతా కూడా సెట్టింగ్స్ వేసి, అడియారు దాటాక అక్కడ పెళ్లి మండపం అనమాట. సో బంగారు నగలు కూడా ఇద్దరు ఒకే రకంగా వేసుకుని, తర్వాత ఒక కిరీటం అవన్నీ కూడా బంగారంలో అప్పట్లో చేయించుకోవటం అంటే పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళటం అంటారు అట్లా. ఆవిడ ఒక అప్పుడు చాలా వస్తువులు అంటే ఆయుధాలు కూడా బంగారంలో చేయించి చాలా జరిగాయి అన్నమాట.
అంటే మనకి ఇక్కడ మాజీ సీఎం అంటే ఏదో ఒక కేసులు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ సీఎం అంటే ఈ మాజీ సీఎం వెనకాల కూడా ఏదైనా కేసులు అనేటివి ఉన్నాయా?
ఆవిడ మీద కూడా చాలా కేసులు నడిచాయి. ఆ తర్వాత ఆవిడ జైలుకి వెళ్ళి వచ్చింది. అంటే ఇలాగే అక్రమాస్తుల కేసులు అది కూడా ఆవిడని చాలా ఇబ్బంది పెట్టింది డిఎంకే ప్రభుత్వం. ఎందుకంటే ఆవిడ శరీరం మీకు తెలుసు చాలా భారీ కాయం కాబట్టి ఆవిడకి చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా రోగాలు కూడా ఉండేవి ఆవిడకి. ఆవిడకి బెడ్ ఇవ్వకుండా కింద పడుకోమని చాలా అవన్నీ పడ్డారు ఆవిడ. అంటే మనిషి ఒక మంచి ఉన్నత స్థానానికి వెళ్ళినప్పుడు దాన్ని నిలుపుకోగలగాలి. మనం ఒంటరితనంతో ఉన్నామని ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు కదా.
అవును.
ఆ రకంగా ఆవిడ శశికళను నమ్మి అన్ని రకాలుగా భ్రష్టురాలయ్యారు. ఆవిడ చావు కూడా చాలా విచిత్రంగా జరిగింది. అపోలో లాంటి హాస్పిటల్ ఒక ఫుటేజ్ లేకుండా, వీడియో ఫుటేజీ, ఆవిడకి అన్ని రోజులు ఆవిడకి వైద్యం చేసి మనం ఒకే ఒక వీడియో చూస్తాం. ఆ వీడియో కూడా అది ఒరిజినలా కాదా అనేది ఇప్పటికీ అందరికీ సందేహమే. అంటే అపోలోని కూడా ఎవరు శశికళ బెదిరించిందా? మరి ఇప్పటికి కూడా అపోలో వాళ్ళు దాన్ని బయట పెట్టలేదు. అన్నీ కూడా మనకి మిస్టరీగానే ఉంటాయి. పెద్దవాళ్ళ విషయాలన్నీ మనం తీసుకుంటే మిస్టరీ ఉంటుంది.
అవును.
ఆవిడ చనిపోయాక ఆవిడ పోయస్ గార్డెన్ హౌస్ ఏదైతే ఉందో అది వాళ్ళ జయరామన్ అని వాళ్ళ బ్రదర్ వాళ్ళ పిల్లలకి వెళ్ళింది. దీపక్ అని వాళ్ళిద్దరికీ కోర్టు ఇచ్చింది. అప్పుడే ఆ బిల్డింగ్ విలువ, పోయస్ గార్డెన్లో ఉండే ఆ ఇంటి విలువ అప్పట్లోనే వందల కోట్లు, 400 కోట్లు ఎంత ఎగ్జాక్ట్ గుర్తులేదు మనకి. సో ఆ ఇంటి కోసం శశికళ చాలా ట్రై చేసింది. ఆ తర్వాత ఇప్పుడు ఇటీవలి కాలంలో ఆవిడ జైలు నుంచి వచ్చాక, I think last year or before last year, Sasikala అదే ఇంటి ఎదురుగుండా ఒక బంగ్లా కట్టుకుని పెద్దది, అదే 150 కోట్ల 200 కోట్ల ఎంతో మనకు తెలియదు, అక్కడ ఉంది ఆవిడ. అంటే ఆవిడకి ఒక కసి అనమాట, ఆవిడ నెక్స్ట్ సీఎం అవ్వాలనుకుంది కదా. మీరు కనుక గమనిస్తే jayalalithaa చచ్చిపోయాక మోదీ వచ్చి శశికళని పరామర్శించాడు.
అవును.
If you can remember. అందరూ కూడా ఆశ్చర్యపోయారు శశికళని పరామర్శించడం ఏంటని. అంటే నెక్స్ట్ లెగసీ ఆవిడకి వెళ్తుంది అని అందరూ అనుకున్నారు, ఆవిడ రాజకీయాల్లోకి వస్తుందని. ఈలోగా ఆవిడ ఊహించని విధంగా శశికళ కూడా జైలుకి వెళ్ళింది కదా, 4.5 సంవత్సరాలు.
ఇంచుమించు ఎన్ని వేల కోట్లు ఉండొచ్చు అంటారా మేడం ఆస్తులు అయితే?
అంటే అప్పుడు సీజ్ చేసినప్పుడు 913 కోట్లు అండి ఆవిడ ఆస్తి విలువ.
అవును.
అప్పుడు కర్ణాటక ప్రభుత్వానికి అప్పచెప్పింది కోర్టు. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం అధీనంలో ఆవిడ ఆస్తులు ఉన్నాయి. మొత్తం 1562 ఎకరాలు, తర్వాత 27 కేజీల బంగారం, 10,000 చీరలు, ఇంకా చెప్పులు కూడా చాలా ఉంటాయి ఆవిడ దగ్గర. మీకు అలాగే ఒక ప్రధానమంత్రి కూడా అప్పట్లో చెప్పులు ఉండేవి, ఫారినర్ ఆవిడ.
ఓకే.
ఆ రకంగా అప్పట్లో పోల్చాం కూడా మేమందరం. సో ఆవిడకి చెప్పులు కలెక్షన్ చాలా ఇష్టం అన్నమాట. అయితే ఆవిడ జీవితం అంతా కూడా చిత్ర విచిత్రంగా గడిచింది. కానీ అట్ the same time ఆవిడ రాజకీయాలను శాసించింది ఆవిడ ఉన్నంతకాలం. అసలు you cannot believe, ఆవిడ వెళ్తోందంటే 2-3 గంటలు ట్రాఫిక్ ఆగిపోయేది అలాగా. ఆవిడ ఎప్పుడు వెళ్తుందో సెక్రటేరియట్కి ఎవరికీ తెలియదు. కానీ ఆవిడ అంత పవర్ఫుల్గా ఉండేది. తర్వాత కేంద్రాన్ని కూడా ఆవిడ శాసించింది. తమిళనాడులో వాళ్ళ గొప్పతనం ఏంటంటే వాళ్ళు కేంద్రాన్ని శాసిస్తారండి. మనకు అన్నీ ఉండి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ కేంద్రాన్ని శాసించవు. దానికి రీజన్స్ ఏంటంటే మన వాళ్ళు ఎంపీలు ఇంతమంది ఉన్నా కూడా వీళ్ళు వీళ్ళ స్వప్రయోజనాలు ఆలోచిస్తారు. కానీ తమిళ వాళ్ళు అలా కాదు. వాళ్ళు ఫస్ట్ రాష్ట్ర ప్రయోజనాలు ఆశిస్తారు. వాళ్ళ భాష కావచ్చు, వాళ్ళ రాష్ట్రానికి రావాల్సిన విషయాల్లో కావచ్చు, వాళ్ళు దెబ్బలాడి సాధించుకుంటారు.
అవును.
సో అది ఆ విషయంలో మాత్రం తమిళ వాళ్ళు గొప్పవాళ్ళే. అంటే వాళ్ళకి ఏం కావాలన్నా వాళ్ళు ఒక యుద్ధం చేసి వాళ్ళు పొందగలరు. అది నేర్చుకోవాలి మనం, ఆ స్పిరిట్ నేర్చుకోవాలి. సో ఏది ఏవైనా jayalalithaa జీవితం అనేది అప్ అండ్ డౌన్స్ తోటే కొనసాగిందండి. ఆఖరికి ఆవిడ ఒక దిక్కులేని చావు చచ్చిపోయిందనే మనం చెప్పాలి. తమిళ పురచ్చి తలేవి అంటారు. పురచ్చి తలేవి ఆవిడంటే విప్లవ నాయకి ఆవిడ. ఆవిడకి అలాంటి బిరుదు ఇచ్చారు. సో పురచ్చి తలేవి అని ఒక మంచి బిరుదు సంపాదించుకున్న ఆవిడ ఎంత అసలు ఏ రకంగా ఆవిడ చనిపోయారు అనేది మనందరం చూసాం. అంటే మనిషికి చావు కూడా చావే సరిగా రావాలి, కానీ ఆవిడ చాలా ఇబ్బందులు పడి మరి ముందే చంపేశారా, తర్వాత చంపారా, ఆవిడకి పాయిజన్ ఇచ్చారా, ఏది అన్నీ కూడా మిస్టరీనే. అంటే ఆవిడకి స్లో పాయిజన్ ఇచ్చి చంపేశారా, ఇట్లా రకరకాల డౌట్స్ ఉన్నాయండి అందరికీ. ఆవిడ చావు మాత్రం ఒక విచిత్రమే. ఏది ఏమైనా jayalalitha మాత్రం తమిళనాడు రాజకీయాలు ఉన్నంతసేపు, సినిమా రంగం ఉన్నంతసేపు ఆవిడ పేరైతే నిలిచే ఉంటుంది.
Thank you madam.
Thank you.